నమస్తే, MTV telugu digital media. ఏపీలో జరుగుతున్న రాజకీయ అల్లర్లు, ఘర్షణలకి పూర్తి బాధ్యత తెలుగుదేశం పార్టీ, బీజేపీయే కారకులు అని చెప్పి ysrcp నాయకులు ఆరోపిస్తున్నారు. మరి ఇప్పటివరకు రాయలసీమ జిల్లాలో కానీ కోస్తాంధ్రలో కానీ జరుగుతున్న ఈ ఘర్షణలన్నిటికీ ఎలక్షన్ కమిషన్ని లోపరుచుకుని కేంద్రంలో ఉన్న బీజేపీ డైరెక్షన్లో ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ఈ విధంగా పోలీస్ అధికారులని ఎలక్షన్ కమిషన్ కూడా తమ ఆధీనంలో తీసుకొని ఇష్టం వచ్చినట్టుగా దాడులు చేసే పరిస్థితికి తెగబడుతున్నారనేది మన ysrcp రాష్ట్ర నాయకులు మాజీ మంత్రి పేర్ని నాని గారు కొద్దిసేపటి క్రితమే ప్రెస్ కాన్ఫరెన్స్లో విమర్శిస్తున్నారు. మరి బీజేపీ పైన కూడా బాణం పెట్టేశారు. మరి బిజెపి టీడీపీ కలిసి కుమ్మక్క రాజకీయాలతో పాటు మరి ఎక్కడా కూడా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎన్నికలు సజావుగా జరిగేలా సహకరించడం పోయి ఎన్నికలు అయిన తర్వాత కూడా ప్రజల్ని ఇబ్బందులకు గురి చేయడం ఎంతవరకు కరెక్టు? ఈ దాడులు మరి ఎలక్షన్ కమిషన్ కూడా వన్ సైడ్ ఒకరికే పనిచేయడం, అది కూడా టీడీపీ బీజేపీ కూటమికి వాళ్ళు ఏ కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ని వెంటనే పరిగణలో తీసుకోవడం, అమలు చేయడం, ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది పేర్ని నాని గారు ysrcp ప్రశ్నిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతం జరుగుతున్న ఈ వివాదం చూస్తే మరి రోజు రోజుకి ఇంకా కౌంటింగ్ 4వ తారీఖు జూన్ వరకు టైం ఉంది కాబట్టి మరి ఇలా వివాదం ఇంకా రోజు రోజుకి ఎలాగే పెరిగే అవకాశం ఉంది. మరి ఈ పరిస్థితులు ఇలాగే ఉంటే రాజకీయాల్లో మరి ఎలాంటి పరిస్థితులు జరగబోతున్నాయి? మరి ఎలక్షన్ కమిషన్ కూడా ఏకపక్షంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందా? 2019లో కూడా ఎలక్షన్ కమిషన్ ఏకపక్షంగా వ్యవహరించిందని మరి ఆ రోజు సాక్షాత్తు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కమిషనర్ గారు ఛాంబర్కి వెళ్ళి ఆయన్ని ప్రశ్నించి గట్టిగా గద్దించిన సందర్భం కూడా గతంలో జరిగింది. మరి ఇప్పుడు అదే పరిస్థితి, మరి అదే ysrcp ఇప్పుడు టీడీపీ పైన బీజేపీ పైన విమర్శల వర్షం కురిపిస్తున్నారు. ఎన్నికల కమిషన్ కేంద్రం కానీ రాష్ట్రంలోని ఎన్నికల కమిషన్ కానీ ఏకపక్షంగా వ్యవహరించి కూటమికి సంపూర్ణంగా మద్దతు ప్రకటించే విధంగా వ్యవహరిస్తుంది అని చెప్పి బాహాటంగానే ysrcp నాయకులు విమర్శిస్తున్నారు. మరి ఈ పరిస్థితుల్లో మరి ఈ ఘర్షణల వాతావరణానికి ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉందా? లేదంటే ఎలక్షన్ కమిషన్ పక్షంగా వ్యవహరించి కూటమిని అధికారంలో తీసుకురావాలని చెప్పి ఏమన్నా ఎలక్షన్ కమిషన్ కంకణం కట్టుకుందా? ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పే శిరోధార్యం కాబట్టి ఎలక్షన్ కమిషన్ కానీ బిజెపి టీడీపీ కానీ ఎన్ని కుట్రలు చేసినా 2024 ఎన్నికల్లో మరి తీర్పు రిజర్వ్ అయింది కాబట్టి తీర్పు వారు వన్ సైడ్ అన్నట్టు ysrcpకి అని చెప్పి పేర్ని నాని గారు అన్నారు. మరి బీజేపీ పైన విమర్శల హస్తాలు రోజు రోజుకి సంధిస్తున్నారు. మరి కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా కేంద్రాన్ని అటు రాష్ట్రంలో ఉన్న ఎన్నికల సంఘాన్ని తమ ఆధీనంలో పెట్టుకుని వాళ్ళకి కావాల్సినట్టుగా రిమోట్ కంట్రోల్ ద్వారా వాళ్ళు నడిపిస్తున్నారని చెప్పి అనేది ప్రధానమైన విమర్శ ysrcp చేస్తుంది. మరి ఈ విమర్శలకు మరి టీడీపీ బీజేపీ కూటమి మరి ఏ విధంగా స్పందిస్తుంది, ఎలాంటి కౌంటర్ అయిపోతుందో చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.